ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం పరిసర ప్రాంతాల్లో నేవీ ఆయుధ కర్మాగార నిర్మాణం కోసం అధికారులు భూ సమీకరణ చేపట్టారు. అందుకోసం స్థానికుల అభిప్రాయాలు తీసుకునేందుకు వంకవారిగూడెంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు.
అయితే స్థానిక గిరిజనులు అధికారులు నిర్వహించిన గ్రామ సభను అడ్డుకున్నారు. అంతేగాక తహసీల్దార్ వాహనానికి అడ్డుపడి తమ గ్రామంలోకి రావద్దంటూ నినాదాలు చేశారు. అదేవిధంగా ఆ ఊరి జోలికి, మా భూముల జోలికి వచ్చినా ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని స్థానికులకు నచ్చజెప్పి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
మీ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. అప్పుడు కూడా అన్నాం, మీకు ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే పై అధికారులు దృష్టిలో పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. మరి మీరు నా మాకు ఏమన్నా రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ అలాంటివి ఏమీ జరగలేదు. మేము అప్పుడు లిఖితపూర్వకం కూడా ఇమ్మని చెప్పడం జరిగింది. మీరు మాకు ఇచ్చినట్టుగా ఏమీ రాలేదు. అలాంటివి ఏమన్నా ఉంటే మరి పై అధికారులు దృష్టిలో పెడితే నేను కూడా పై అధికారులకి ఇలాగా అబ్జెక్షన్స్ చేస్తున్నారండి ఈ కారణం.
ఏలూరు జిల్లా ఈరోజు వంకవారిగూడెం పంచాయతీ దగ్గర గ్రామసభ, ఇది రెండోసారి మళ్ళీ వాళ్ళు గ్రామసభ పెట్టడం. మొదట గ్రామ సభ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడో తారీఖున జరిగింది. ఆ రోజు పూర్తిగా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. మళ్ళీ కావాలని ఈ రోజున గ్రామ సభ ఒక్కసారి దాన్ని వ్యతిరేకించిన తర్వాత మళ్ళీ కావాలని రెండోసారి ఇక్కడ మళ్ళీ వాళ్ళు గ్రామ సభ పెట్టడం అనేది ఇది చట్టవిరుద్ధం. ఈరోజు కూడా దీన్ని తీవ్రంగా ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అసలు గ్రామ సభ అనేది మీరు చేయటం ప్రొసీజర్ తప్పని చెప్పేసి మేము చెప్పాం. చట్టాలు ఏవైతున్నాయో ఏజెన్సీ సంబంధించినటువంటి చట్టాలు రూల్స్కి విరుద్ధంగా ఇక్కడ అధికారులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. అందుకనే ఇది చట్టవిరుద్ధం కాబట్టి దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు వ్యతిరేకిస్తూ కూడా ఇక్కడ తీర్మానం మళ్ళా చేయటం జరిగింది. ఆ తీర్మానంలో ఎవరైతే అధికారులు వచ్చారో, గతంలో వచ్చిన అధికారి వచ్చాడు, ఇక్కడ ఈ రోజున ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ రాలేదు వాళ్ళు. కాబట్టి ఇది భవిష్యత్తులో వీళ్ళు ఎలాంటి చర్యలు చేయొద్దని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అలాగే దీన్ని ఈ రోజున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. దీని యొక్క ఇప్పుడైనా సరే అధికారులు మానుకోవాలి ఈ పద్ధతిలో. కాబట్టి వాళ్ళు వద్దంటుంటే పదే పదే ఇక్కడ గ్రామ సభలు పెడుతున్నారంటే వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చేసి గ్రామ సభలు పెట్టి ఏదో విధంగా దీన్ని వాళ్ళు దీన్ని ఆమోదం చేద్దామని చెప్పేసి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు. దీంట్లో మేము ఈ రోజున రాసిన మినిట్స్లో కూడా సంతకాలు కూడా పెట్టమని చెప్పాం. కొంతమంది చేత పెట్టించారు. అయినా దాంట్లో ఏంటంటే ఈరోజు రాసిన దాంట్లో తహసీల్దార్ ఎవరైతే వచ్చారో వాళ్ళు స్టాంపులతో సహా వాళ్ళు సంతకాలు చేయటం కాకుండా వాళ్ళు స్టాంపులు కూడా వేయాలని చెప్పాం. దాని గురించి ఇప్పుడు దాకా పట్టుబట్టడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా స్టాంప్ వేస్తామని చెప్పేసి వచ్చేసి ఇప్పుడు హామీ ఇచ్చి దా మినిట్స్లో వాళ్ళ సంతకాలతో పాటు స్టాంపులు కూడా వేస్తామని హామీ ఇవ్వటం వల్లనే మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ.